ఈ మధ్యకాలంలో మన జీవితంలో కొత్త ఫ్రెండ్ ఎంటర్ అయ్యాడు. ఏ అవసరం ఉన్నా, ఏ ప్రాబ్లం వచ్చినా, ఎక్కడికన్నా వెళ్ళాలన్నా, ఏదైనా ఎక్స్పెన్సివ్ రెస్టారెంట్లో తినాలన్నా, ఏదైనా చిన్న హాలిడే చేసుకోవాలన్నా, లేదా కొత్త ఫోన్ కొనాలన్నా Credit Card. తెలిసిన వాడికే ఒక ప్లేటు బిర్యానీయో ఒక ఛాయో ఇప్పిని లోకం ఇది. అందులో నీకు వెంట పడి పడి మరి ఎక్కడికి వెళ్తే అక్కడ నెంబర్లు తీసుకొని, సార్ మీకు Credit Card అప్రూవ్ అయింది సార్, దీన్ని తీసుకోండి సార్, దీన్ని తీసుకోండి సార్ అని వెంటపడి మరి Banks ఎందుకు ఇంత ఉత్సాహం చూపిస్తున్నాయి? తెలిసిన వాడే ఒక 10 రూపాయలు ఏంట్రా అంటే, నాకు ఈ ఖర్చులు ఉన్నాయి, నాకు ఈ ప్రాబ్లం ఉంది అంటారు. మరి అలాంటప్పుడు Banks ఎందుకు ఎగిరెగిరిస్తున్నాయి? నీ స్తోమతకు మించిన Credit Card ఎందుకు ఇస్తుంది? నీ శాలరీ 50,000 అనుకో, 1.5 లక్షల దాకా Credit Card వస్తుంది. లక్ష అయితే 3 లక్షల దాకా, 3 లక్షలు అయితే 10 లక్షల దాకా, 10 అయితే 25, 25 అయితే కోటి, కోటి అయితే అన్లిమిటెడ్. ఎందుకు ఈ డెట్ ట్రాప్లు ప్రజల్ని ఇరికిస్తున్నారు? ఈ వీడియో చివరిదాకా ఏది ఎటు వెళ్ళినా కానీ నీకు ఫైనాన్స్ మీద ఒక అవగాహన తీసుకొచ్చే గ్యారంటీ నేను తీసుకుంటున్నా. Are you ready for another class? Let's begin the show. చరిత్రలో చూసుకుంటే Banks ఎగ్జిస్టెన్స్లోకి ఎందుకు వచ్చాయి? ఇళ్లలో డబ్బులు పెట్టుకుంటే దోపిడీ చేసేసి దోచుకుంటున్నారు. కొంతమందికి దోచుకోవడం కాకపోయినా ఇంట్లో ఉండే డబ్బు ఉంది కదా అని ఖర్చు పెట్టేస్తున్నారు. దీన్ని తీసుకుపోయి ఒక థర్డ్ పార్టీ దగ్గర పెట్టి అవసరానికి మనం డబ్బులు తీసుకుందాం బయటికి, ఇంతకు మించి దీన్ని టచ్ చేయొద్దు, ఎలా దీన్ని అడ్రస్ చేద్దాం అంటేనే Banks అనే ఒక సొల్యూషన్తో స్టార్ట్ అయింది. Banks ఎప్పుడైనా ఏదైనా అవసరం ఉంటే నాకు డబ్బులు కావాలి అంటే ఒక చెక్ ఇస్తే దాని నుంచి క్యాష్ ఇచ్చేవాళ్ళు. ఇది ప్రతిసారికి ఒక చిన్న ఇబ్బందిలాగా అయిపోతుంది అని చెప్పి ఏటీఎం కార్డ్స్ ఇంట్రడ్యూస్ చేశారు. అట్ the same time నాకు ఏదైనా ఒక చిన్న అప్పు కావాలి, ఏదో ట్రిప్కి వెళ్ళాలో, ఏదో బిజినెస్ స్టార్ట్ చేయాలో అంటే పెద్ద ప్రాసెస్ లోనింగ్కి. సో దాన్ని ఎలా కట్ చేద్దాం? బ్యాంక్ ఏం చేసిందంటే ప్రతి ఇండివిజువల్ డేటా వాళ్ళ దగ్గర పెట్టుకుంది కాబట్టి, ఆహా తిన స్తోమతకి నేను 1,00,000 రూపాయలు ఇవ్వచ్చు, ఇంకోటి స్తోమతకి 10,000 ఇవ్వచ్చు. దీన్ని బట్టి మన అసెస్మెంట్ చేసి Credit Card కేటగిరీలోకి మనల్ని పెట్టేస్తారు. సో ఇప్పుడు నువ్వు బ్యాంక్లో వెళ్ళి సార్ నాకు Credit Card ఇవ్వండి అంటే ఎగిరెగిరి అతి ఉత్సాహంతో ఇస్తారు. ఎందుకంటే 40% బెనిఫిట్ ఉన్న ఇండస్ట్రీ అది. As on today 12.5% of credit card holders default చేస్తారు, అంటే డబ్బులు కట్టకుండా ఎగ్గొట్టేస్తారు. అయినా కానీ బ్యాంక్ అతి ఉత్సాహంతో క్రెడిట్ కార్డులు పనిచేస్తున్నారు. Banks బతికేదే, Banks సర్వైవ్ అయ్యేదే లోన్స్లు. దీని కింద డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు పెడతారు. 50 days no interest period, bank offers, restaurant offers, hotel offers, vacation offers, etcetera etcetera. 50 days వరకు నీకు లోన్ పీరియడ్లో వాక్యూమ్ అంటే బ్రీదింగ్ స్పేస్ ఎందుకు ఇస్తాడు అంటే, ఇవాళ నువ్వు ఏదైనా స్వైప్ చేసావు అంటే 50 డేస్ వరకు నేను దాని మీద డబ్బులు తీసుకోను. First of all monthly cycle April 1లో నువ్వు ఏదైనా స్వైప్ చేస్తే అది May 1కే బిల్లింగ్ సైకిల్లోకి రిజిస్టర్ అవుతుంది. దీన్ని నువ్వు క్లియర్ చేసుకోవడానికి ఇంకొక 20 డేస్ టైం ఇస్తాడు. బేసికల్లీ ఇంత జాలి హృదయం ఎందుకంటే, ఇంత లిమిట్ ఉంది కదా నీ దగ్గర, ఖర్చు పెట్టు, ఇంకొంచెం స్వైప్ చేయి, 1,00,000 రూపాయలు Credit Card ఉంది, ఏంటి జస్ట్ 30,000 కాగావు.
Come on, let's do it. అలా నెమ్మదిగా నీకు తెలియకుండానే నీ ఫైనాన్షియల్ ప్లానింగ్ డిస్టర్బ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. కానీ ఇదంతా ఎగ్జిస్టెన్స్లో వచ్చేక ముందు Banks ఇది వరకు ఒక చిన్న ఏటీఎం నుంచి క్యాష్ తీసుకోవాలన్న పెద్ద న్యూసెన్స్ చేసేసారు. నీది ఐసిఐసిఐ బ్యాంక్ కదా, నువ్వు ఇప్పుడు కోటక్లో తీసుకోకూడదు, నువ్వు హెచ్డిఎఫ్సి కదా, నువ్వు ఈ బ్యాంక్లో తీసుకోకూడదు. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు. ఎప్పుడైనా ఆలోచించారా ఏమైంది, ఏం చేంజెస్ జరిగాయి? ఇదివరకు ప్రాబ్లం ఏమనుందంటే, ఇప్పుడు నా బ్యాంక్ డీటెయిల్స్ నేను వేరే ఏటీఎంలో పెడితే అది వెరిఫై చేసుకోవాలి. అది వెరిఫై చేసుకున్నప్పుడు ఓహో వీడి దగ్గర ఇంత డబ్బు ఉంది, వీడు ఇంత సంపాదిస్తున్నాడు అని మొత్తం డేటా లాక్కుంటున్నారని చెప్పి ఒకరికొకరు ట్రాన్సాక్షన్స్ ఇన్వాలిడ్ చూపించేవాళ్ళు. సో దీన్ని అడ్రస్ చేసేకే కొత్త నెట్వర్క్ కంపెనీస్ మార్కెట్లో దిగాయి. మీ కార్డు మీద చూస్తే Visa, Mastercard, American Express ఇలాంటి డిఫరెంట్ కంపెనీస్ పేర్లు ఉంటాయి. ఇండియాలో రూపే ఎక్కువగా వాడతారు. ఈ థర్డ్ పార్టీ యాప్ ఏం చేస్తుందంటే, మనం ఏ ఏటీఎంలో కార్డు పెట్టినా కానీ మన డీటెయిల్స్ అన్ని వెరిఫై చేసుకొని without giving it away to the other banks. అంటే నేను ఐసిఐసిఐ బ్యాంక్ కార్డ్ ఓనర్ అనుకోండి, నేను హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏటీఎంలో డబ్బులు విత్డ్రా చేస్తున్నాను అంటే ఈ RuPay without giving away the details bank నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ అప్రూవ్ చేసుకుని నాకు క్యాష్ ఇచ్చేసింది. దీనివల్ల Banks కూడా ఖుష్, డేటా ఎక్కడికి వెళ్ళట్లేదు, నా సేట్ నా దగ్గరే ఉన్నాడు అని. ఎందుకంటే వాడి మీదనే కదా మ్యూచువల్ ఫండ్స్ అని, ఇంకేదో అని, క్రెడిట్ కార్డ్ అని, చాలా మటుకు వెల్త్ మేనేజ్మెంట్ ప్లాన్స్ అని ఇంట్రడ్యూస్ చేసి Banks డబ్బులు సంపాదిస్తాయి. సో క్రెడిట్ కార్డులో ఏం జరుగుతుంది? నేను ఒక 100 రూపీస్ credit card swipe చేశాను అనుకోండి, ఈ 100 రూపీస్ 4 డిఫరెంట్ పార్ట్నర్స్లోకి స్ప్లిట్ అవుతుంది. Network companies, issuer bank, acquiring bank, shopkeeper. So ప్రతి ట్రాన్సాక్షన్స్ ఈ 4 పార్టీస్ ద్వారానే హ్యాండిల్ అవుతాయి. ఇప్పుడు ఈ 100 రూపీస్ ట్రాన్సాక్షన్ 4 పార్టీస్ మధ్యలో వర్క్ చేస్తుంది. అది ఎలాగంటే, నెట్వర్క్ కంపెనీస్ చేసే పని డేటా వెరిఫై చేసుకుంటుంది. అది డేటా వెరిఫై చేసుకొని ట్రాన్సాక్షన్ అప్రూవ్ చేస్తుంది. Next comes issuer bank. నా దగ్గర హెచ్డిఎఫ్సి credit Card ఉందనుకోండి, నేను షాప్ కీపర్ దగ్గర ఉన్న ఐసిఐసిఐ బ్యాంక్ మెషిన్ లో దీన్ని స్వైప్ చేశాను, అదవుతుంది అక్వైరింగ్ బ్యాంక్. అయితే షాప్ కీపర్ ఇప్పుడు హెచ్డిఎఫ్సి బ్యాంక్ లో ఉన్న క్రెడిట్ కార్డ్ నాది, ఐసిఐసిఐ అక్వైరింగ్ బ్యాంక్ మషిన్ది. అయితే నేను ఈ క్రెడిట్ కార్డ్ స్వైప్ చేసినప్పుడు ఈ నెట్వర్క్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో ఇవి డీటెయిల్స్ అన్ని వెరిఫై చేసి ఇష్యూవర్ అండ్ అక్వైరింగ్ బ్యాంక్కి అప్రూవ్ చేస్తాయి. ఈ 100 రూపీస్ ఏదైతే ఇప్పుడు స్వైప్ అయిందో, ఇష్యూవర్ బ్యాంక్ 2 రూపీస్ తన దగ్గర పెట్టుకొని అక్వైరింగ్ బ్యాంక్కి 98 రూపీస్ ట్రాన్స్ఫర్ చేస్తుంది. సో ఈ 98 రూపీస్లో అక్వైరింగ్ బ్యాంక్ షాప్ కీపర్ బ్యాంక్కి 97 రూపీస్, 1 రూపీ తన దగ్గర పెట్టుకొని 97 రూపీస్ ట్రాన్స్ఫర్ చేస్తుంది. ఈ 1 రూపీలో 50 పైసే నెట్వర్క్ కంపెనీస్కి వెళ్తాయి, 50 పైసే అక్వైరింగ్ బ్యాంక్కి వెళ్తాయి. సో ఒక్క 100 రూపీ ట్రాన్సాక్షన్లో ఇంతమంది డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఏముందిలో కేవలం 100 రూపీసే కదా, పెద్ద విషయం ఏముంది? కేవలం ఒక ట్రాన్సాక్షన్లో ఒక ఎగ్జాంపుల్లో చెప్పిన ఫీ స్ట్రక్చర్ ఇది. ఇలా కొన్ని కోట్లాది రూపాయలు చేతులు మారుతాయి. 100కి ఈ స్ట్రక్చర్ ఉంటే 1000కి ఇంకో స్ట్రక్చర్ ఉంటుంది, 1,00,000కి ఇంకో స్ట్రక్చర్ ఉంటుంది. సో జీరోలు పెరిగే కొద్దీ కమిషన్ కూడా పెరుగుతూ ఉంటుంది. డబ్బులు కడుతుంది ఇటువైపు సంపాదించిన క్రెడిట్ కార్డు ఓనర్ మీరు, అటువైపు ప్రోడక్ట్ అమ్ముతున్న వెండర్ మీరు, మధ్యలో డబ్బులు తీసుకుంటుంది Banks.
సో ఇప్పుడు మీకు అర్థమైందిగా, ఇష్యూవర్ బ్యాంక్ ఏదైతే ఉంటుందో, నా కేసులో హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఎవరైతే నాకు Credit Card ఇచ్చాడో వాడు అందరికంటే ఎక్కువ బెనిఫిట్లో ఉంటాడు. ఎందుకంటే కేవలం ఒక Credit Card నుంచే కాదు, నాకు విభిన్న రకాలైన ఆఫర్స్ ఇస్తాడు. ఇదిగో షాపింగ్, ఇదిగో నో కాస్ట్ ఈఎంఐ, ఇదిగో ఇంకోటి, ఇదిగో ఈ రెస్టారెంట్కి వెళ్ళు, ఈ బుక్ my షోలో టికెట్లు తీసుకో, అక్కడికి వెళ్ళు, ఇక్కడ తిరుగు, ఆ వెకేషన్కి వెళ్ళు. అందుకే వీళ్ళు ఈ డేటా గురించి ఇంత పొజెసివ్గా ఉంటారు. ఏ బ్యాంక్ కూడా ఇంకో బ్యాంక్కి డీటెయిల్స్ ఇవ్వడానికి ఇష్టపడతారు. సో ఈ డేటాని గ్యాదర్ చేసుకోవాలనే మీరు వెళ్తున్న ప్రతి మాల్ని సార్ Credit Card తీసుకోండి, సార్ Credit Card తీసుకోండి అనేది దీని గురించి. So that acquiring bank credit card మీ ఇంట్లో చేరింది అనుకోండి, విభిన్న రకాల ఆఫర్స్ నుంచి డబ్బులు సంపాదించుకోవచ్చు కదా. మార్కెట్లో కొత్త ఫోన్ రిలీజ్ అయితే ఎగబడి జనాలు కొంటూ ఉంటారు. దాని కింద ఎప్పుడు కూడా యాడ్స్లో no cost EMI, no cost EMI అని రాసి ఉంటుంది. అసలు నో కాస్ట్ ఈఎంఐ అంటే ఎప్పుడన్నా డీటెయిల్స్ ఏంటో కనుక్కున్నారా? ఆ చెప్పిన డీటెయిల్స్ రీవెరిఫై చేసుకున్నారా? ఎందుకంటే ప్రోడక్ట్ అమ్మేవాడు ఏదైనా చెప్పేస్తాడే. For him the primary motto is to sell the product, not to sell the good things. ఎవరైనా కానీ ఎవరి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నావు, వాడి పర్పస్ ఏంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్న వెనకాల చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నా ఇక్కడ, నేనేం ప్రోడక్ట్స్ అమ్మట్లా, నా పర్పస్ ఏంటి? Audience should be educated and informed about lot of things that are not being covered. చాలా మటుకు విషయాల్లో మనకు అవగాహన లేదు. సో ఈ ఛానల్ మనం చేస్తుంది అదే. Coming back to no cost EMI, ఎప్పుడైనా ఆలోచించారా నో కాస్ట్ ఈఎంఐ సౌండ్ చేసేకి నో ఇంట్రెస్ట్ ఈఎంఐలా ఉంటుంది, కానీ అది నిజం కాదు. అది నిజమైనప్పుడు నో ఇంట్రెస్ట్ ఈఎంఐ అని అనౌన్స్ చేసి తీసుకోవచ్చు కదా, తీసుకోలేరు. ఒకవేళ తీసుకుంటే బొక్కలో వేస్తారు తీసుకెళ్ళి. అసలు ఈ నో కాస్ట్ ఈఎంఐ అనే పాలసీని ఎందుకు ఇంట్రడ్యూస్ చేశారంటే, ఇది ఇంట్రడ్యూస్ చేసినప్పటి నుంచి వీళ్ళు అమ్మినన్ని ఫోన్లు, ఎలక్ట్రానిక్ గూడ్స్ కంపెనీ అమ్మలేకపోతుంది. ప్రతి నో కాస్ట్ ఈఎంఐలో ఒక లోన్ ప్రాసెసింగ్ ఫీ అనేది ఉంటుంది. అది మీ మొహం మీద నో అనే చెప్తారు, కానీ మీరు ట్రాన్సాక్షన్స్ అయిన తర్వాత మీ బ్యాంక్ స్టేట్మెంట్ తీస్తే ముందుగా ఇంట్రెస్ట్ అమౌంట్ మీ దగ్గర తీసేసుకొని ఎక్కువగా, ఆ తర్వాత మీకు క్యాష్ బ్యాక్ అని, ఆఫర్స్ అని, బోనస్ అని, ఇవని అవని రిటర్న్స్ ఇస్తారు. అసలు నీకు నిజంగా ఇవ్వాలని ఉన్నప్పుడు ఈ క్యాష్ బ్యాక్లు, ఆఫర్స్ ఎందుకు ఇస్తున్నావు? ఎందుకంటే ఏదైతే ఇంట్రెస్ట్ కలెక్ట్ అవుతుందో దాని మీద కూడా జిఎస్టీ కట్టాలి. ఇది ఎలా ఉందంటే కాలికేస్తే మెడకి, మెడకేస్తే కాలికి, ఇంతే. ఫైనాన్స్ సబ్జెక్టే one of the most complex subjects that is design. దాని డిజైన్ ఎలా చేశారంటే ఎలా కామన్ మ్యాన్ని ఎక్స్ప్లోయిట్ చేయాలి అని. అఫ్కోర్స్ ఇందులో మంచి చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, మంచి చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, మోసపోయేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. అబ్బా ఏందయ్యా ఈ సోది, రోజు ఏదో ఒకటి చెప్తాడు వచ్చి వీడియోల్లో, అదంతా వద్దు మనకు. డాన్సింగ్ కావాలంటే swipe to other videos. Business మోడల్లో ఒక సేయింగ్ ఉంటుంది, నో కాస్ట్ ఈఎంఐని సింపుల్ ఎలా డిఫైన్ చేస్తారంటే sell fast, sell more and sell outdated. Most of the ప్రోడక్ట్స్ని వీళ్ళు ఈ మూడు కేటగిరీస్లోకి డివైడ్ చేసుకుంటారు. Banks 0% ఇంట్రెస్ట్ అని అనౌన్స్ చేస్తారు. RBI banned banks from showing 0% interest rate. దీన్ని కౌంటర్గా వీళ్ళు ఏం చేశారు, డిస్కౌంట్ మోడల్ని అడాప్ట్ చేసుకున్నారు.
ఈ క్రెడిట్ కార్డ్స్ మీరు అబ్జర్వ్ చేస్తే మినిమం డ్యూ అని ఒక ఆప్షన్ ఉంటుంది. నీ అప్పు ఎంత ఉన్నా నువ్వు మినిమం డ్యూ మటుకు కట్టుకుంటూ వెళ్ళు. బేసికలీ ఒక 20,000 ఉందనుకోండి, ఆ 20,000లో మినిమం డ్యూ నీకు 1,500 2,000 కట్టమంటాడు. సో ఈ 2,000 కట్టిన తర్వాత ఈ క్రెడిట్ కార్డ్ ఏమైనా ఓపెన్ అవుతుందా? ఓపెన్ అవుతుంది. ఈ మినిమం డ్యూ వల్ల నువ్వు ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్ కడుతూ ఉంటావు. నీ క్రెడిట్ కార్డ్ యాక్టివ్ ఉంటుంది, కానీ క్రెడిట్ కార్డ్ యూస్ చేసుకోవడానికి నీకు స్కోప్ ఉండదు. దీన్నే సింపుల్ టర్మినాలజీలో debt trap అంటారు. నువ్వు జీవితాంతం ఇలా 1,500 2,000 కట్టుకుంటూ వెళ్ళు, ఆ క్రెడిట్ అయితే తీరదు. బ్యాంకులకు కావాల్సింది కూడా అదే. ఎవడైనా వాడికి సంపాదన వస్తుంది అంటే సార్ ఇది ఇలా అని చెప్పి మీకు ఎప్పుడూ నిజం చెప్పడు. ఇవన్నీ నేను చెప్పేవి మీరు క్రాస్ చెక్ చేయండి, వెరిఫై చేసుకోండి. ఒక మనిషిని అడగడం కన్నా మీ బ్యాంక్ స్టేట్మెంట్ ఓపెన్ చేసి చూడండి. మీ మినిమం పేమెంట్ కడుతున్నారు, మళ్ళీ వస్తుంది, కడుతున్నారు, మళ్ళీ వస్తుంది. మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి, అసలు ఈ పొజిషన్ దాకా నేను ఎందుకు చేరాను, ఈ డెట్ ట్రాప్లో నేను ఎందుకు ఇరుక్కున్నాను? దూకుడు సినిమాలో బ్రహ్మానందం అన్నట్టు భూచక్రవడ్డీ, విష్ణు చక్రవర్తి, నా దందాయే ఎంత అట్లా సేట్లు తిట్లు తిన్నారు. కానీ పెద్ద సేట్లు వీళ్ళు ఆ ఏసీలు, హంగామాలు, టైలు కట్టుకొని yes sir, how do you do, like yeah my set business with you చేస్తుంది ఏంటంటే ఇది రైట్ are wrong అనేది ఎవరు మాట్లాడట్లా. It is your collective consciousness which is allowing you to do this business. As a business వాళ్ళ ఇంట్రెస్ట్ అది. As a human being, as a customer నీ ఇంట్రెస్ట్ ఏంటి, నీ ఫైనాన్షియల్ ప్లానింగ్ ఏంటి, నీకున్న అవగాహన ఏంటి, నీ కెపాసిటీ ఏంటి, నువ్వు ఖర్చు పెడుతుంది ఏంటి. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది, ఐఫోన్ ఖర్చు 2 లక్షలు, సంపాదన 30,000 40,000. నిజంగా దీన్ని మనం వితౌట్ ఈగోలో ఆలోచించితే మనకు అవసరం? బై డిఫాల్ట్ ఐఫోన్ అమ్మేది ఏంటి? I'm the safest phone available in the world, నా నెట్వర్క్ని ఎవడు క్రాక్ చేయలేడు, నాకున్న బ్యారియర్స్ని ఏ ఫోన్కి లేవు, నన్ను హ్యాక్ చేయలేరు. ఇదే కదా వాడి సెల్లింగ్ పాయింట్. నాకు నా స్పెండింగ్ పవర్ ఏంటో తెలుసు, నా సంపాదన ఏంటో తెలుసు, నేను ఎంత ఖర్చు పెట్టుకోవాలో నాకు తెలుసు. అది మరి మీకు తెలుసా? ఎలా మోసపోతున్నారు, ఎన్ని విభిన్న రకాలుగా మోసపోతున్నారు క్రెడిట్ కార్డులు అనేది ఎండ్లెస్ స్టోరీస్. అండ్ డెట్ ట్రాప్స్లో ఇరుక్కుంటుంది. ఆల్మోస్ట్ ఎవ్రీ ఆల్టర్నేట్ ఫ్యామిలీ ఒక డెట్ ట్రాప్లో ఇరుక్కొని ఉంటుంది. అది చిన్న మొత్తంలో క్రెడిట్ కార్డ్ కావచ్చు, పెద్ద మొత్తంలో బ్యాంకుల దగ్గర లోన్లు కావచ్చు, లేదా ఇంకేదైనా బయట ఫైనాన్సర్స్ దగ్గర కావచ్చు. సరే సార్, ఇప్పుడు నేను క్రెడిట్ కార్డ్ పెట్టుకొని టైంకి కట్టుకుంటున్నానంటే మంచిది, well and good, you can keep it. That is the purpose and intent of having a credit card. నా లైఫ్లో కూడా ఒక క్రెడిట్ కార్డ్ ఉంది, ఎందుకంటే నేను బయట దేశాల్లో ఉంటాను, ఇక్కడ నేను బతకాలి అంటే నాకు క్రెడిట్ కార్డ్ కావాలి. కానీ నేను నా క్రెడిట్ కార్డ్ని ఎంత సింపుల్గా వాడతాను అంటే, నాకు 1,00,000 రూపాయలు లిమిట్ ఉంటే నేను నెలకు కేవలం 30,000 ఖర్చు పెడతాను. ఈ కంట్రీ ఎలాంటిదంటే నేను ఖర్చు పెట్టాలి అంటే లిమిట్ లేదు. అట్ the same time నేను బతకాలంటే ఓన్లీ క్రెడిట్ కార్డే. నాకు కార్ రెంట్కి తీసుకోవాలి, లేదా ఏదైనా హాస్పిటల్కి వెళ్ళాలి, లేదా ఇంకెక్కడికైనా వెళ్ళాలి, కాఫీ తాగాలి, అన్నిటికీ క్రెడిట్ కార్డే. క్యాష్ చాలా తక్కువ మంది వాడతారు. అది వీళ్ళు డిజైన్ చేసుకున్న ఫైనాన్షియల్ స్ట్రక్చర్. మా అబ్బాయి అమెరికాలో 2 కోట్లు సంపాదిస్తున్నాడు, ఇదిగా సగం జీవితం ఇలా పోతుంది. ఇది నా పరిస్థితే కాదు, యూఎస్లో ఉండే ప్రతి ఒక్కడి situation almost same. Interest payment delay. Payment delay చేస్తే మీకు ఇంట్రెస్ట్ మీద జిఎస్టీ పడుతుంది, లేట్ పేమెంట్ ఫీజు పడుతుంది. జస్ట్ ఒక 20,000 ఉంటే అది మంత్ ఎండ్ అయ్యేలోపు 1,500 యాడ్ అయ్యి 21,500 దాకా వస్తుంది. ఇన్ని ఖర్చులతో కూడిన జీవితం అవసరమా? ఇంత లైఫ్ స్టైల్ జస్ట్ because పక్కనవాడు, మీ ఇంటి పక్కన ఉండేవాడు, మీకు తెలిసిన ఫ్రెండు, మీ స్కూల్ ఫ్రెండు, మీ రిలేటివ్స్కు చూపించుకోవడానికేగా.
బా, ఏం లైఫ్ బతుకుతున్నాడు రా. వాడిని ఏడిపించడానికి నిన్ను నువ్వు ఏడిపించుకుంటే ఎలా? మన స్కూలింగ్లో మోస్ట్ ఇంపార్టెంట్గా కావాల్సిన సబ్జెక్ట్ ఏంటి తెలుసా? Right now sine theta, cos theta, okay, I'm not a big fan of it, but anyway financial planning అనేది స్కూల్స్లో ఇంట్రడ్యూస్ అవ్వాలి. ఆంటర్ప్రినర్షిప్ అనేది స్కూల్స్లో ఇంట్రడ్యూస్ అవ్వాలి. ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకపోతేనే జనాలకు అర్థం కాదు ఏ డెట్ వెళ్తుంది అనేది. ఇప్పుడు ఏదో ఒకటి చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్ Credit Card, ఏదో ఒకటి చెప్పండి సార్, ఏదో ఒకటి చెప్పండి సార్. ఎలా చెప్తాం? ఆ స్కీమే డిజైన్ అవ్వలేదు. ఇది తీసుకోండి, ఇది అన్నిటికీ సెట్ అవుతుంది అనే పాయింట్ డిజైన్ చేయలేదు వాళ్ళు. అది చేసింది ఎలాగా? హై ప్రీమియం, 50 లక్షలు, కోటి రూపాయలు కట్టండి. ఒరే బాబు, కోటి రూపాయలు ఉండేవాడు నీ దగ్గరికి ఎందుకు వస్తాడు 10 లక్షల ట్రీట్మెంట్ల కోసం? సో అలాగా Credit Card డిజైన్ చేసింది కూడా మీ డబ్బులు లాక్కోవడానికి. ఎవరు ఇక్కడ సంఘసేవ చేయట్ల. ప్రజలంటే ప్రేమ, జాలి అబ్బాయి ఎవరికి ఉండవు. అన్ని ఉత్తుత్తు మాటలు, అందరూ డబ్బులు సంపాదించుకోవడానికి వచ్చిన వాళ్ళే. సో నీ తెలివి ఏంటంటే నువ్వు సంపాదించుకున్న డబ్బు ఎలా కాపాడుకుంటావు అనేది నీ తెలివి. I hope నీ ఫైనాన్షియల్ ప్లానింగ్లో ఈ వీడియో ఒక చిన్న డిఫరెన్స్ క్రియేట్ చేసిందని నేను అనుకుంటున్నాను. Thank you for watching. జై హింద్.